ఆదికాండము ఆరో అధ్యాయం నరులు భూమి మీద విస్తరింపనారంభించిన తరువాత కుమార్తెలు వారికి పుట్టినప్పుడు దేవుని కుమారులు నరుల కుమార్తెలు చక్కని వారిని చూచి వారందరిలో తమకు మనస్సు వచ్చిన స్త్రీలను వివాహము చేసుకొనిరి అప్పుడు యహోవా నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు వారు తమ అక్రమ విషయములో నరమాత్రులై ఉన్నారు అయినను వారి దినములు నూట ఇరవై ఏండ్లకను ఆ దినములలో నెఫీలులను వారు భూమి మీద నుండి తరువాతను ఉండి దేవుని కుమారులు నరుల కుమార్తెలతో పోయినప్పుడు వారికి పిల్లలను కనరి పూర్వకాలమందు పేరు పొందిన సూర్యులు నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి హృదయం యొక్క తలంపులలోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదనియుహోవా చూచి తాను భూమి మీద నరులను చేసినందుకు యహోవా సంతాపం నుండి తన హృదయంలో నొచ్చుకునేను అప్పుడు యహోవా నేను సృజించిన నరులను నరులతో కూడా జంతువులను పురుగులను ఆకాశ పక్షాదులను భూమి మీద నుండకుండా తుడిచివేయును ఏలయనగా నేను వారిని సృష్టించినందుకు సంతాపము అంది ఉన్నానేను అయితే నోవాహు యహోవ దృష్టిందు రూప పొందినవాడాయను నోవాహు వంశావళి ఇదే నోవాహు నీతిపరుడును తన తరములో నిందారహితుడునై ఉండెను నోవాహు దేవునితో కూడా నడిచినవాడు క్షేము ముగ్గురు కుమారులను నోవాహు కనెను భూలోకము దేవుని సన్నిధిని చెడిపోయి ఉండెను భూలోకము బలత్కారముతో నిండియుండెను దేవుడు భూలోకమును చూచినప్పుడు అది చెడిపోయి యుండెను భూమి మీద సమస్త శరీరులు తమ మార్గమును చెడిపివేసుకునియుంటివి దేవుడు నోవాహుతో సమస్త శరీరాల మూలముగా భూమి బలాత్కారంతో నిండి ఉన్నది గనుక నా సన్నిధిని వారి అంతము వచ్చియున్నది ఇదిగో వారిని భూమితో కూడా నాశనము చేయుదును చితిసారకపు నాడుతో నీ కొరకు వాడును చేసుకును అరలు పెట్టి ఆ వాడను చేసి లోపటను వెలుపటను దానికి కి కీలు పూయవలను నీవు దాన్ని చేయవలసిన విధమిది ఆ ఓడ మూడు వందల మూరల పొడుగును యాభై మూరల వెడల్పును ముప్పది మూరల ఎత్తును గలదై ఉండవలను ఆ ఓడకు కిటికీ చేసి పైనుండి మూరేడు క్రిందికి దాన్ని ముగించవలను వాడ తలుపు దాని ప్రక్కను ఉంచవలను క్రింది అంతస్తు రెండవ అంతస్తు మూడవ అంతస్తు గలదిగా దాన్ని చేయవలెను ఇదిగో నేనే జీవవాయువు గల సమస్త శరీరులను ఆకాశము క్రింద ఉండకుండా నాశనం చేయుటకు భూమి మీదికి జలప్రవాహము రప్పించుచున్నాను లోకమందున్న సమస్తమును చనిపోవును అయితే నీతో నా నిబంధన స్థిరపరుచుతును నీవును నీతో కూడా నీ కుమారులను నీ భార్యయు నీ కోడండ్రును ఆ వాడలో ప్రవేశింపవలను మరియు నీతో కూడా వాటిని బ్రతికించి ఎంచుకున్నటకు సమస్త జీవులలో అనగా సమస్త శరీరాల యొక్క ప్రతి జాతిలోనివి రెండేసి చొప్పున నీవు ఓడలోనికి తేవలను వాటిలో మగదియు ఆడుది నుండవలను నీవు వాటిని బ్రతికించి ఎంచుకున్నటకై వాటి వాటి జాతుల ప్రకారము పక్షులలోను వాటి వాటి జాతుల ప్రకారము జంతువులలోనూ వాటి వాటి జాతుల ప్రకారము నేలను ప్రాకు వాటన్నిటిలోనూ ప్రతి జాతిలో రెండేసి చొప్పున నీ యొద్దకు అవి వచ్చును మరియు తినుటకు నానా విధములైన ఆహార పదార్థములను కూర్చుకొని నీ దగ్గర ఉంచుకును అవి నీకును వాటికిని ఆహారం మగులని చెప్పాను నోవాహు అట్లు చేశాను దేవుడు అతనికి ఆజ్ఞాపించిన ప్రకారము యావత్తూ చేశాను